హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి యాసంగి అమౌంటు రైతుల ఖాతాల్లో మొత్తం ఎప్పుడు జమ చేస్తామనేది ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతు బంధు డబ్బుల జమపై కీలక ప్రకటన అయితే చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బుల జమపై కేబినెట్లో చర్చించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు 84% మందికి రైతు బంధు సాయం అందించామని చెప్పడం అయితే జరిగింది. ఇక రాబోయే 2 రోజుల్లో రైతు బంధు సాయం 93%కి చేరుతుందని చెప్పారు. అర్హులందరికీ సాయం అందిస్తామని చెప్పారు. డబ్బుల జమపై అధికారులకు ఆదేశాలు ఇచ్చామని ఆయన వెల్లడించాడు. సో ఎవరికైతే రైతు బంధు అమౌంట్ రాలేదో వాళ్లకు 2 రోజుల్లో ఈ రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని ఈరోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్లు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగింది.